నేలమరి గ్రామంలోని SRSP కాలువ కింద ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించారు మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం మునగాల మండలం నేలమరి గ్రామంలో SRSP కాలువ కింద ఎండిపోయిన పంటలను పరిశీలించారు మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్. ఈ సందర్భంగా బొల్లం మల్లయ్య యాదవ్ మాట్లాడుతూ మోసపూరిత హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ రైతులను నట్టేట ముంచిందన్నారు. ఐదు సంవత్సరాలుగా ఎస్ఆర్ఎస్పీకి సాగునీరు ఇచ్చిన ఘనత కేసీఆర్దే. SRSP కాలువ నీరు ఉన్న పంట పొలాలకు నీరు ఇవ్వడంలో నిర్లక్ష్యం వహిస్తుంది అన్నారు. రెండు రోజుల్లో ఎస్ఆర్ఎస్పీకి నీరు విడుదల చేయకుంటే ప్రజా ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఎండిన పంటలకు నష్టపరిహారం అందించి రైతులను ఆదుకోవాలన్నారు. జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న ప్రయోజనం లేదని పేర్కొన్నారు. రైతులను నిలువునా ముంచిన కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులే తగిన బుద్ధి చెప్తారన్నారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.